మీరు అనుకుంటుండొచ్చు గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులుగానో మీ నెత్తి మీద గొడుగలుగానో మీ చేతులో చూర కత్తులుగానో మారి మమ్మల్ని మేము పొడుచుకొని చేస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కలలుగా అంటుండ్రేమో మీ జాతకం మీ రంగు మీ నీతి మీ జాతి మేము గుర్తించడం మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అంటే పండబెట్టి అంట ఆయన నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు అంట వాళ్ళ అభ్యర్థిని అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి పండబెట్టి తొక్కుతావా నువ్వు నన్ను పండబెట్టు తొక్తావరా వస్తావో వస్తావా చూస్తావంటారా తొక్కులు రావచ్చి తొక్కులు ఎలా పండబెట్టి తొక్కుతావో చూస్తారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ కానీ ఈ సందర్భంగా పాలము